అధికారం కోల్పోయిన వైసీపీ నాయకులు పల్లెల్లో ఆధిపత్యం నిరూపించుకోవడం కోసం హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారు అని MLA కాలవ శ్రీనివాసులు తీవ్రంగా మండిపడ్డారు. మంగళవారం రాత్రి మెచ్చిరి టీడీపీ నాయకుడు ఆదెప్పను వైసీపీ నాయకులు దారుణంగా హతమార్చడాన్ని హేయమైన చర్యగా పేర్కొన్నారు. కిరాతకంగా ఆదెప్పను మట్టుబెట్టి సాధించి ఏమని వైసీపీ నాయకులను ఆయన ప్రశ్నించారు. బడుగు బలహీన వర్గాలను ఒకతాటిపై తీసుకువచ్చి పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన వ్యక్తి ఆదెప్ప అని కొనియాడారు కాలువ. ఆదెప్పను హతమార్చిన వారు ఎంతటి వారైనా ఉపేక్షింపబోమని, వారిని కఠినంగా శిక్షిస్తామని ఈ సందర్భంగా కాలువ శ్రీనివాసులు స్పష్టం చేశారు. ఇప్పటికే చంద్రబాబు నారా చంద్రబాబు హంతకులను పట్టుకోవాలి అని ఆదేశాలు కూడా జారీ చేశారన్నారు. హత్య రాజకీయాలను నమ్ముకున్న వైసీపీ పార్టీ ప్రజల్లో కనుమరుగు కావడం ఖాయమని హెచ్చరించారు. ఆదెప్ప కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామన్నారు.
అధికారం కోల్పోయిన వైసీపీ నాయకులు పల్లెల్లో తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం హత్యా రాజకీయాలకు పాల్పడుతూ ఉన్నారు. నిన్న రాత్రి రాయదుర్గం నియోజకవర్గంలో మెచ్చిరి గ్రామంలో ఆదెప్ప అనే మా బిఎల్ఏని అతి దారుణంగా వైసీపీ నాయకులు హతమార్చారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, భౌతికంగా ఒక మనిషిని మట్టు పెట్టడం ద్వారా మీరు సాధించగలిగేది ఏముంది? అంటే ఆ గ్రామంలో భయానకమైన వాతావరణాన్ని సృష్టించి ఎవరు తెలుగుదేశం పార్టీకి పనిచేయకూడదనే చూడాలని మీ పన్నాగమా? చాలా చురుకైన వ్యక్తి ఆదెప్ప, పార్టీ అంటే అంకితభావం ఉన్న వ్యక్తి. ఆ గ్రామంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళందరినీ కూడా చేరదీసి పార్టీని బలోపేతం చేయడానికి నిరంతరం పనిచేస్తున్న ఆదెప్పను అతి కిరాతకంగా వైసీపీ నాయకులు చంపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆదెప్ప హంతకులు ఎంతటి వారైనా వాళ్ళను ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించడానికి చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దీనిపైన స్పందించి ఖచ్చితంగా హంతకులు ఎవరైనా వాళ్ళను వదిలిపెట్టే సమస్య లేదని చెప్పారు. కాబట్టి నేను ఒకటే వైసీపీ నాయకులకు హెచ్చరిక చేస్తూ ఉన్నా, హత్యా రాజకీయాలకు, హింసా రాజకీయాలకు తెలుగుదేశం పాలనలో తావులేదు. మీరు హత్యా రాజకీయాలను నమ్ముకున్నంతకాలం మీకు ప్రజల్లో పుట్టగతులు ఉండవు. ఒక మనిషిని చంపితే వంద మంది తయారవుతారు తప్ప తెలుగుదేశం పార్టీ బలహీనపడదు. ఇది గుర్తుపెట్టుకోమని నేను వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నా. మీరు చేసిన ఈ కిరాతకం ఖచ్చితంగా మిమ్మల్ని వెంటాడుతుంది, మీకు తగిన శిక్ష విధిస్తుంది అని కూడా వాళ్లకు నేను హెచ్చరిక చేస్తూ ఉన్నా. మా పార్టీ నాయకుడు ఆదెప్ప కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని, వాళ్ళకు బాసటగా ఉంటామని మనవి చేస్తూ ఆదెప్ప హత్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి నా ప్రగాఢమైన సానుభూతిని తెలుపుకుంటా ఉన్నా.